హలో, అందరికీ నమస్కారం. చాలామంది రియాక్ట్ అవుతున్నారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత. చాలా మంచి వ్యక్తి, పార్టీలో ఉండాల్సిన వ్యక్తి, ఆయన ఉంటే బాగుంటుంది, పార్టీ పెద్దలు ఏదైనా మాట్లాడి బుజ్జగిస్తే బాగుంటుందని చెప్తున్నారు. మీ అందరితో నేను కూడా ఏకీభవిస్తాను. నాకు RK గారు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. అండ్ ఆల్సో RK గారు ఏవైనా సమస్యల్ని లేవనెత్తడంలో, అలాగే సమస్యల గురించి పోరాడడంలో వారు బాగా పనిచేశారు గత 10 ఏళ్ళుగా. అండ్ ఇక్కడ ఎవ్వరు కూడా RK గారిని తప్పుపట్టడం కానీ, లేకపోతే RK గారిని చెడ్డవారే అని అనడం కానీ చేయటం లేదు. అది గమనించాలి అందరూ కూడా. ఎక్కడో కామెంట్లు చూశాను, అన్న ఊరికే RK గారిని అలా అనొద్దన్నా ఇలా అనొద్దన్నా అని చెప్తున్నారు. ఎక్కడ కూడా మనం ఏం తిట్టట్లేదు. RK గారిని చెడ్డవారని ఎవరు అనలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనలేదు, అనకూడదని కూడా నేను కూడా చెప్తున్నాను. కానీ ఇక్కడ ఒకసారి పరిస్థితులను గమనిస్తే 2019 ఎలక్షన్స్ అప్పుడు మన పార్టీ క్లియర్గా నెక్స్ట్ టైం బీసీలకు ఇస్తాం మంగళగిరిలోని ప్రామిస్ చేసింది. అండ్ ఆల్సో ఒక I dream ఇంటర్వ్యూలో స్వయంగా RK గారే చెప్పారు, నేను 2024లో నేను పోటీ చేయట్లేదు అని. అండ్ ఆల్సో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా, లేకపోతే నా పొలం పనులు నేను చేసుకుంటాను అసెంబ్లీ సాక్షిగా కూడా RK గారు చెప్పారు. బట్ ఇప్పుడు సడన్గా ఏమైందన్నది ఎవరికి కూడా అంతు చిక్కడం లేదు. అండ్ ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నా అని చెప్పడం, అది కూడా ఎలక్షన్స్కి 4 నెలల ముందు చెప్పడం ఎందుకు అన్నది ఎవరికి అర్థం కావడం లేదు. బట్ పార్టీ అధిష్టానం అయితే క్లియర్గా చెప్పింది, అక్కడ బీసీలకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి క్లియర్గా RK గారికి కూడా చెప్పినట్టు నాకున్న information. And whatever it is, అది తప్పు నిర్ణయమా రైట్ నిర్ణయమా అన్నది RK గారి విజ్ఞతకే వదిలేద్దాం, వారి నిర్ణయాన్ని గౌరవిద్దాం. అండ్ చెప్తున్నాను కదా, RK గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరికీ చెడ్డ అభిప్రాయం అయితే లేదు, వారిని చెడ్డవారని కూడా ఎవరు అనట్లేదు. కానీ ఈ టైంలో రాజీనామా చేయడం మాత్రం అది తప్పు, పార్టీకి మంచిది కాదు. This is not the right time. నా ఉద్దేశం ప్రకారం పార్టీ మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇటువంటి నిర్ణయాలు తీసుకోరు. అంటే మనం తీసుకునే నిర్ణయాలు మనకు బాధ అనిపించే నిర్ణయాలు తీసుకోవచ్చు, దానిని కూడా మనం గౌరవిస్తాం. ఒకవేళ అంటే నాకు తగిన ప్రాధాన్యత లేదని RK గారు అనుకున్నారు, లేకపోతే అంటే బయట వింటున్నాం కదా, ఏదో పార్టీ ఆఫీస్ స్టార్ట్ చేస్తుంటే నాకు ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి బాధపడ్డారు అని అది ఇదని, ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే వారు సార్ట్అవుట్ చేస్తారు అండ్ తగిన పరిష్కారం కనుగొంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి మాత్రం నేను ఖరాఖండిగా చెప్పగలను, ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు. బట్ డెఫినెట్గా ఒక పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి. అండ్ అందరూ కూడా వారి నిర్ణయాల్ని గౌరవించాలి. అండ్ అందరికంటే ఎక్కువ బాధ్యత, పార్టీని నడిపే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. ఇప్పుడు చాలామంది అంటున్నారు రాజీనామా చేశారు కాబట్టి అఫ్కోర్స్ కొంచెం జాలి అన్నది RK గారి పైన ఉంటుంది, అటువంటి మంచి వ్యక్తిని మనం పోగొట్టుకోకూడదు అంటున్నారు. Everything is right.
బట్ ఇప్పుడు RK గారు అలుగుతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలిగి రాజీనామా చేస్తారు, లేకపోతే పార్టీకి రాజీనామా చేస్తారు. ఇటువంటి పరిస్థితులే జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఏం చేస్తారు ఆయన? ఒకసారి మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఆయన ఏం చేస్తారు? ఆయన ఎవరి మీద అలుగుతారు, లేకపోతే ఎవరి మీద కోప్పడతారు? ఇప్పుడు రేపు పార్టీ ఓడిపోయింది అనుకోండి, ఎవరిది బాధ్యత? అవునన్నా కాదన్నా ప్రతి ఒక్క వేలు జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూపిస్తారు, అవునా కదా? కాబట్టి పార్టీని గెలిపించుకునే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. తెలంగాణలో అంతా ఏమన్నారు? 30 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చినింటే పరిస్థితి వేరుగా ఉండేది. 12 మందిని మార్చారు కేసీఆర్ గారు, అందులో 9 మంది గెలిచారు. స్టేషన్ గన్పూర్లో రాజన్నను మార్చి కడియం శ్రీహరికి అవకాశం ఇస్తే కడియం శ్రీహరి గెలిచాడు. ఇప్పుడు కేసీఆర్ గారిని అందరూ అంటున్నారు కదా, 30 మంది ఎమ్మెల్యేలని ఎవ్వరు అనట్లేదు, కేసీఆర్ గారినే అంటున్నారు. ఆయన మార్చినింటే, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినంటే పరిస్థితి వేరేగా ఉండేది, అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయారని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇప్పుడు నా ప్రశ్న కూడా ఇదే. ఇప్పుడు RK గారు మంచివారే, వారికి ఏదో బాధ అనిపించింది, వాళ్ళు రాజీనామా చేశారు, మనం అర్థం చేసుకుంటాం. కానీ ఇది రైట్ టైం కాదన్నదే నా ఫీలింగ్ కూడా. ఎలక్షన్స్కి 4 నెలల ముందు ఇట్లా చేస్తే పార్టీకి అది మంచి పరిణామం కాదు. నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఎవ్వరు కూడా పార్టీలో అంటే పార్టీ పెద్దలు కానీ ఎవరైనా కానీ RK గారి మీద కోపంగా ఏం లేరు. బట్ కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు అది అవతల వ్యక్తికి బాధ అనిపిస్తుంది. 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు సీటు లేదంటే ఆయనకు బాధ అనిపించవచ్చు. But in the best interest of the party వారు కూడా అర్థం చేసుకోవాలి. ఇది మొదలవుతుంది ఇప్పుడు అంతే. ఇంకా నెక్స్ట్ 50 మందిని మారుస్తారు అది ఇది అని చెప్పేసి మనం కూడా వీడియోలు చేసాం. ఇంకా మార్చినప్పుడు చాలామంది అసంతృప్తులు వస్తారు, బయటకు వస్తారు. అండ్ ఇలా ఒక్కరు ఎవరైనా రాజీనామా చేసినప్పుడు వెయిట్ చేసే వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, అన్న ఇట్లయితే పార్టీ ఓడిపోద్దన్న, అట్లయితే పార్టీ ఓడిపోద్దన్న అని. ఇప్పుడు సరిగా పనిచేయని ఎమ్మెల్యేలకు సీట్లు ఇచ్చి అబ్బా జగన్మోహన్ రెడ్డి మంచోరని వాళ్ళు అంటారు. తర్వాత వాళ్ళు ఓడిపోతే ఎవరిని నిందిస్తారు? ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారిని కదా, అవునా కదా? సో కొన్నిసార్లు పార్టీ పెద్దలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. నా వరకు నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, ఇది ఎవరిని హర్ట్ చేయడానికో లేకపోతే ఎవరినన్నా పొగడ్డానికో కాదు. పార్టీ మీద ప్రేమ ఉంటే కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే పార్టీ పెద్దని మనం అందరం గౌరవించాలి. మర్రి రాజశేఖర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, తర్వాత నేను ఎమ్మెల్సీని చేస్తా అంటే ఫస్ట్ కోటాలో కూడా ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఆయన పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. అంటే మర్రి రాజశేఖర్ గారికి కూడా ఫస్ట్ టర్మ్లో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు బాధ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఏమైనా ఉండొచ్చు. కానీ బయట ఏం మాట్లాడకుండా పార్టీని అంటిపెట్టుకున్నారు, తర్వాత ఎమ్మెల్సీని చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంత్రివర్గ కూర్పులో అవకాశం ఉంటే తప్పకుండా RK గారికి ఇచ్చి ఉండేవారు. కానీ అక్కడ సిచ్యువేషన్ అలా ఉంది. ఇప్పుడు చక్కటి ఎగ్జాంపుల్, 25 మంది మంత్రులు ఉంటే మన రాష్ట్రంలో నాకు తెలిసి నలుగురికా ఐదుగురికా రెడ్లకు ఇస్తే గగ్గోలు పెట్టిన పచ్చ మీడియా తెలంగాణలో 11 మందిలో ముగ్గురికి మంత్రి పదవులు ఇస్తే రెడ్లకి, అక్కడ ముఖ్యమంత్రి కూడా రెడ్డే, కానీ ఎవరేం మాట్లాడరు. అదే మన రాష్ట్రంలో జరిగితే మాత్రం గగ్గోలు పెడతారు, అంతమందికి రెడ్లకు ఇచ్చినారు అది ఇది అని చెప్పేసి. సో సామాజిక న్యాయం చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారికి తనకున్న అవకాశాలని తను ఉపయోగించుకొని కొందరికి ఇచ్చారు, కొందరికి ఇవ్వలేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, వారికి రాలేదు. మా జిల్లాలో గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు, ఎంతో సేవ చేశారు పార్టీకి. 4 సార్లు 5 సార్లు వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచారు, ఉప ఎన్నికల్లో ఫేస్ చేశారు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఆయన కూడా మంత్రి పదవి రాలేదు, ఎందుకంటే ఇంకా అక్కడ ఛాన్స్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఫస్ట్ నుంచి ఉండింది శ్రీకాంత్ రెడ్డి గారు, వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుంటా నాకు తెలిసి, ఫ్రెండ్స్ కూడా, ఎందుకంటే సమకాలికులు, అదే ఏజ్ గ్రూపు. కానీ శ్రీకాంత్ రెడ్డి గారికి రాలేదు, వారు అర్థం చేసుకున్నారు. అట్లా కొంచెం సంయమనం పాటిస్తే పార్టీ తప్పకుండా న్యాయం చేస్తుంది, ఎక్కడా అన్యాయం చేసే ప్రసక్తే ఉండదు. కానీ ఇంకా ఆవేశంలోనో లేకపోతే బాధ కలిగినప్పుడు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇంకా మనం చేసేది ఏముంది? ఆల్ the best చెప్పడం తప్ప మనం చేసేది ఏముండదు. Once again we respect RK గారు, but timing is absolutely wrong. ఈ టైంలో చేయకుండా ఉండాల్సింది, అది నా ఒపీనియన్.